నమస్తే అండి, నా పేరు మాధవి, welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే, చూస్తున్నారా మన తోటలోకి క్యాబేజీలు అయ్యి వచ్చాయండి. నిజంగా ఈ క్యాబేజీలు ఎంత కష్టపడితేనే కానీ ఇంత సైజు క్యాబేజీ పండాలంటే ఎంత కష్టమో మనం టెర్రస్ గార్డెన్ చేసే ప్రతి ఒక్కరికి తెలుసండి. అయితే ఈ రైతు ఎంత కష్టమో చూడండి, ఈ క్యాబేజీలని బయటైతే పారేశారండి మార్కెట్లోని. ఇలాగే టమాటాలు వేశారు కదండి, మార్కెట్కి పట్టుకెళ్ళారండి అమ్మటానికి. అక్కడ ఇవి మూటలు తెచ్చిన మూటలు తెచ్చినట్టే పారేశారటండి, కొనేవాళ్ళు లేక. ఇవి కాయలు పాడైనవి అయ్యి కాదండి, మంచివే. అయితే ఇవి ఇంకా ఈ పచ్చదనం పోయి ఇంకా పాడైపోయాక ఇవి హోల్సేల్ వాళ్ళు కొనరండి, రిటైల్ వాళ్ళు అక్కడికి రారండి. అవి మార్కెట్లో పాడేస్తే ఎంత బాధ అనిపిస్తుందండి, రైతు కష్టం. అయితే ఒక సంచి అయితే పట్టుకొచ్చారండి మా వారు. ఇవి మీలాంటి వారికి ఎవరికైనా ఈ పైన పొట్టు కూడా దొరుకుతుందండి, అవి తొక్క ఒలుస్తారు కదండి, ఇవి కూడా దొరుకుతుంది మార్కెట్లోని, వాడుకుంటారన్న ఉద్దేశంతో ఈ వీడియో అయితే చేస్తున్నాను. మనకి కూడా కంపోస్టులు కావాలి కదండి. నిజంగా ఆ వేళ ఆటో కట్టించి ఒక నాలుగైదు వందలు అయినా తెచ్చుకుంటే ఉపయోగం కూడా ఉందండి. కానీ అంత మొత్తం కంపోస్ట్ చేయాలంటే కూడా మనకే కష్టమే కదండి ఒకేసారి ఈ బస్తా చాలు. అయితే దీన్ని ఎన్ని రకాలుగా కంపోస్టులు రెడీ చేయొచ్చు అన్నదే నేను మరో వీడియోలో చెప్తానండి. ఇప్పుడు మాత్రం దీన్ని ఈ బస్తా అంతా కూడా నేను, మనకి ఫ్రిడ్జ్ ఉంది కదండి, పక్కింటి పిండి గారి తుక్కంతా వేసాను కదండి, అదంతా కంపోస్ట్ అయిపోయిందండి. ఫ్రిడ్జ్ చాలా బాగా అవుతుందండి, డ్రమ్ అయితే అనవసరం, మరి కంపోస్ట్ అయిపోయిందండి. ఈ పెద్ద కుండీలకి నేను అడుగున కొన్ని పైన ఎండిపోయిన కర్రలాంటివి కొన్ని వేసానండి, ఎండు టాకులును. చాలా వరకు కంపోస్ట్ అయిపోయిందండి. ఆ కంపోస్ట్ ఎలాగుందో మీకు చూపిస్తాను, చూపించి ఈ కంపోస్ట్ ఎలా చేయాలన్న చెప్తాను. ఇవాళ ఫ్రిడ్జ్లో చేద్దామండి, మరి మరోసారి తెచ్చినప్పుడు ఇంకా ఎన్ని రకాలుగా ఉపయోగించుకోవచ్చో నేను వీడియోలో చెప్తానండి. ఇవి ఎండబెట్టుకుని మనం ఈ ఇవి దొరుకుతాయి కదండి మనకే, ఎండబెట్టుకుని మలిసింగా కూడా వేసుకోవచ్చండి. కానీ ఒకరోజు ఎండాలే, కానీ కంపోస్ట్ మాత్రం మనం పచ్చిదే చేద్దామండి. మనం ఇక్కడ వాడేదండి పాత మట్టి, ఈ క్యాబేజీ బుట్టేనండి తప్ప నేను ఇంకేమీ వాడట్లేదు. అయితే మనమండి ఇది దీని పరంగా వేసామనుకోండి చాలా టైం పడుతుంది, పురుగులు వస్తాయి. అలా కాకుండా మనం ఇలా తరిగి వేసామనుకోండి తొందరగా అయిపోతుంది. అయితే తక్కువ ఉంటే చిన్న ముక్కలు తరగొచ్చండి. మనకి ఇది చాలా ఉన్నాయి కదా, ఒక నలభై కేజీలు ఉంటాయండి ఇప్పుడు నేను తెచ్చినవి అన్నీ కూడానే. మనం మట్టి కూడా ఒక నలభై కేజీలు వేస్తేనే మనకి ఇక్కడ కంపోస్టు పురుగులు లేకుండా ఉంటుంది. కానీ ఇక్కడ మన దగ్గర అంత మట్టి కూడా లేదండి. అయితే నేను కొంచెం మట్టి, తర్వాత బూడిద ఉపయోగించుకుందామండి. మనం గోగుమంటల్లో బూడిద ఉంది కదండి, ఆ బూడిద ఉపయోగించుకుని మనం కంపోస్ట్ చేసుకుందాం. పూర్తిగా మట్టి అయితే లేదండి. మనం మట్టి అన్నీ మరి కుండీలు సదిరేసాం కదండి, మట్టి అస్సలు లేదు. చూసారా ఎంత మంచి క్యాబేజీనండి, చాలా బాగుంది. నేనైతే ఒకటైతే తీసానండి వంట చేద్దామని. పాడైపోయి అవి కాదండి, చూసారా మంచివి. కానీ కొనేవాళ్ళు ఎవరో లేక ఈ రైతు ఇంటికి పట్టుకెళ్ళలేక ఏ ఆటో మీద తెచ్చుంటారండి. మనీ తిరిగి పట్టుకెళ్ళాలంటే ఇంకొక ఆటో ఛార్జీ పెట్టుకోవాలి. అందుకని అక్కడే వదిలేసి వెళ్ళిపోతాం జరిగిందండి. ప్రతి రైతుకి ఇది జరిగేదేనండి. చాలా బాధగా ఉంది నాకైతేని. ఎంత కష్టమో కదండి, మనకే మీకే తెలుస్తుంది కదా, మనం తోటలో ఒక క్యాబేజీ కాయించడానికి ఎన్ని పాట్లు పడతామో. అలాంటిది యాభై వేలండి మాకు సిత్తు ఎకరం. యాభై వేలు సిత్తు తీయాలి, ఈ ఎరువు తీ ఈ పంటకు పెట్టుబడి తీయాలి. సరేనండి, రైతు కష్టం మనం తీర్చలేనిది భగవంతుడే తీర్చాలి. మరి నిజంగా ఈ రైతుకి మరి ఈ ఈ పంట ఇలాగైనా మరో పంట అయినా అంటే మరో కోత అయినా మంచి గిట్టుబాటు రేటు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవన్నీ కూడా ముక్క ముక్కల కింద కోసేద్దామండి. కోసేసి మీకు లేరు లేరుగా మట్టి వేసేసి మనం ఇంకొంచెం ఏమేమి వేస్తే తొందరగా అవుతుందో ఈ వీడియోలో చెప్తానండి. గబగబా కోసేస్తాను. మరి ఇవన్నీ కోసేదాకా మీరు ఇక్కడే ఉండాలంటే చాలా టైం పడుతుంది. అయితే ఇవాళ వీడియో ఏమైందంటే అండి, ఒక చిన్న బిట్ అండి. నేను రాత్రి నైట్ చేశానండి, రెప్ప పడిపోతూ చేశాను. ఒక వీడియో చిన్న క్లిప్ అయితే ఎగిరిపోయింది. అలాంటిది ఉదయం ఎవరైనా చూసేటప్పుడు కొంచెం నాకు తెలియజేయండి. ఉదయం తెలుసుంటే నేను ఆ వీడియోని వెంటనే డిలీట్ చేసి మరొక వీడియోని అప్లోడ్ అదే వీడియోని అప్లోడ్ చేద్దును. నేను డిలీట్ అయిపోయాక తెలిసింది. మరి ఇంక నేనేం చేయలేనండి. అది వేరే రకంగా చెయ్యొచ్చు, నాకైతే తెలియదండి అది ఆ ప్రాసెస్. మా పిల్లలు అలాంటివి అయినా చెప్పరండి నాకు. ఏం చెయ్యాలో అది మాత్రం నేర్చుకోలేదు. ట్రై చేస్తానండి, చూసి దాన్ని యూట్యూబ్లోకి వెళ్ళిన దాన్ని ఎలా రిమూవ్ చేయాలో నేను తెలుసుకుంటాను. ఒకవేళ మీకు ఎవరికైనా అలాంటి వీడియో దొరికితే నాకు ఒక ఐడియా చెప్పండి. నేను ఆ ఛానల్లో నాకు ఎవరో తెలియదండి, టెక్ ఛానల్ వాళ్ళు. లేకపోతే కామెంట్ కామెంట్ పెట్టినా మనకు రిప్లై కూడా ఇవ్వరు. సరేనండి, ఇవన్నీ కోసేస్తాను.
భలే తెగుతుందండి క్యాబేజీ, వాసన కిట్టదండి. నేనైతే వండను, అందుకే నేను వేయనండి మన తోటలో. చూశారు కదండి, మనకి ఇక్కడ రెండు గిన్నెలు అయినాయి కదండి. ఇప్పుడు నేను సగం అయితే కోసాను, ఇంకా మనకి సగం పైనే ఉన్నాయండి. ఇలా మనకి ఇది ఒక ఆరు గిన్నెలు అయితే అవుతాయండి. కొయ్యవలసినవి కూడా ఇక్కడ ఉన్నాయండి, కానీ మనకి మనీ చీకటి పడిపోతుందేమో, వీటిని వేశాక కోద్దామని పక్కన పెట్టాను. ఇవి లేరు లేరుగా అన్నీ వేసేస్తాను, అవైతే కోద్దామండి. ఈ గిన్నెలు ఖాళీ అవుతాయి మనకే. ఇప్పుడు మనం వీటిని ఎలా వేయాలన్నది చూద్దాం. చూసారా, నేను ఎప్పుడు అసలు ఈవేళ ఈ చీర కట్టుకున్నట చూసారా, నేను ఎప్పుడు కూడా చాలాసార్లు ఇలా జరిగిందండి. ఏ వీడియో తీస్తే ఆ వీడియోకి తగ్గట్టుగా చీర అయితే కడతాను. అస్సలు అనుకోలేదండి ఈ కలర్ నా ఈ క్యాబేజీకి అయితే మ్యాచ్ అయింది. చూసారా, అనుకోకుండా ఇలా జరుగుతూ ఉంటాయండి. ఇది ఫస్ట్ అయితే కాదు, చాలాసార్లు ఇలా జరిగింది, అనుకోకుండానే జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు నేను వీడియో సగం అయ్యాక ఆలోచన వచ్చింది, అవును కదా ఇది మ్యాచింగ్ అయింది కదా అని. ఇలా ఉంటుందండి, మనం ప్రకృతిని ప్రేమిస్తే మనం ఇలా ప్రకృతికి దగ్గరగా అయితే ఉంటాము. వీటిని చక్కగా కంపోస్ట్ చేద్దాం. వీటిని చూస్తుంటేనండి ఒక పనసం చేయొచ్చండి అనిపిస్తుందండి నాకు నిజంగానే. వీటిని అంత మంచి ఫుడ్ని వీటికి అందిస్తున్నాను. బంగారు తల్లులు మీకోసమే పం మీకు విందు భోజనం అన్నమాట. పక్కింటి పిన్ని గారు తుక్కంతా ఇందులో వేశాను కదండి, కనీసం నెల రోజులు అయ్యిందేమోనండి. ఎంత బాగా కంపోస్ట్ అయిపోయిందో మీరే చూడండి. ఇందులో పేడ వే పేడ వేసాను, ఎరువు మట్టి వేసాను. అయితే ఇందులో ఉన్న అక్కడక్కడ కొమ్మలు మాత్రమండి ఆ పెద్ద కుండీల్లో వేసేసానండి. ఇంకా అడుగును కూడా ఉన్నాయి కొన్ని కొమ్మలు. అయితే వీటిని కూడా కొంచెం తీసేద్దాము, తీసేసి సంచిలో వేసేద్దాము. ఇది చూసారు ఎలా అయిపోయిందో. ఇది ఏంటనుకుంటున్నారో ఆవాల చెట్టు అండి. ఇప్పుడు దీన్ని మలిసింగా కూడా వేయొచ్చు మొక్కలకే, సూపర్గా పనికొస్తుంది. తీసేద్దాము. ఈ మట్టిని మనం ఇక్కడ లేరుగా వాడుకోవచ్చు. ఇందులో ఉన్నదంతా తీసేసామండి. చూసారా, అడుగుని కొంచెం కర్రలు మాత్రమే ఉంచాము. మనకి ఇది ఉండటం వలన కూడానండి కిందకే నీరు కిందకి పోవటానికి కూడా అవకాశం ఉంటుంది. చూడండి ఇక్కడ నీళ్ళు అయితే ఎన్ని వస్తున్నాయో, ఎందుకంటే కన్నం మూసడిపోయింది. అది కూడా మనం చూసుకోవాలి, లేదా నీళ్ళు వెళ్ళకపోతే కంపోస్ట్ కూడా అవ్వదు. ఆ నీళ్ళు చాలా పవర్ అయినాయండి, మన మొక్కలకు చాలా బాగా ఉపయోగపడుతుంది. మనం దీన్ని మాత్రం చక్కగా అడుగుని ఇలా వేసాం కదండి, కొంచెం బూడిద అయితే వేద్దామండి. ఫస్ట్ ముందుగా మనం మట్టి వేయచ్చు, తర్వాత ఇగోనండి బూడిద అయితే వేస్తున్నానండి. మనం వర్మీ కంపోస్ట్ వేయచ్చు, లేదా పాత మట్టి వేయచ్చు. నేనైతే పాత మట్టినే వాడుతున్నానండి. కొంచెం బూడిద అయితే వేస్తున్నాను. పేడ ఎరువు వేయచ్చు, ఏదైనా వేయచ్చండి మన అవకాశాన్ని బట్టి. అయితే ఇప్పుడు బూడిద మీద ఇదిగోనండి డబ్బాల్లో తీసేసిన పాత మట్టి ఎక్కడ దొరికితే అక్కడ తీసేయటమే. ఒక డబ్బాడు వేసాను కదండి. ఇప్పుడు మనం లేరు లేరుగా లేరు లేరుగా మనం క్యాబేజీ బుట్ట అయితే వేసేద్దాం. ఇదిగోనండి ఒక లేరికి నాకు ఒక బుట్ట ఒక గిన్నె అయితే పట్టిందండి. ఇలా మనం మట్టి వేసినప్పుడు ఈ క్యాబేజీ బుట్టలోకి వెళ్ళేటట్టు, ఇందులోకి కాస్త వెళ్ళేటట్టు మట్టిని అయితే చదురుకుందామండి. ఎందుకంటే ఒత్తి అయ్యిందంటే కంపోస్ట్ అవటానికి కొంచెం ఇబ్బంది అవుతుంది. అలా ఈ పైన కూడా నేను బూడిద అయితే వేస్తున్నా. బూడిద వేయటం వలనండి పురుగులు అయితే రావండి. అయితే దీన్ని జల్లింటున్నారో అవన్నీ ఏమీ చేయవలసిన పని లేదండి. మరీ ఎక్కువ పని పెట్టేసుకోకండి. చూసారా, ఇలా ఇలా బూడిద కొంచెం కిందకి వెళ్ళేటట్టు కలిపేసా. ఇప్పుడు మళ్ళీ మనం పైన మట్టి అయితే వేసేద్దాం. ఇప్పుడు మనం మట్టి అయితే వేద్దామండి. ఇదిగోనండి మనం బూడిద వేసాం కదండి, ఇప్పుడైతే మట్టి అయితే వేసేద్దాము. మట్టి వేసేసి ఆ తర్వాత ఎండుటాకులు ఉంటే కూడా వేసుకోవచ్చండి. ఈ కంపోస్ట్ అండి చాలా తొందరగా అయిపోతుందండి. మీకు నేను ఇలా లేరు లేరుగా చూపించాను కదండి. మనం మట్టి ఈ క్యాబేజీ కలిపేసి కూడా ఎత్తేసుకోవచ్చు. మీకు అది కూడా చెప్తాను. రెండు కలిపేసి సమానంగా మనం ఈ బుట్టలో వేసేసుకోవచ్చండి. మీకు బకెట్ కానీ డ్రమ్ కానీ ఏది ఉంటుంది అలా కూడా వేసేయచ్చు. అలానే ఇదిగోనండి మనం కనకాంబరాలు రీపాట్ చేసాం కదండి, ఆకులు ఇలా ఎండిపోయినాయి, ఈ ఆకులను కూడా వేసేస్తున్నాను. అయితే మనం కొన్ని పుచ్చకాయ ముక్కలండి, ఇవి కూడా వేసవికాలం చాలా బాగా ఉపయోగపడుతుందండి. మనం పుచ్చకాయతో కూడా ఎలా చేయాలన్నది మీకు వీడియో చేస్తాను. ఇలా చూసారా, ఈ ఆకు వేసేసాం కదా, మనం మన క్యాబేజీ బుట్ట అయితే తెచ్చేద్దాం. ఇస్తున్నానండి. ఇలా సగం వేసుకుని మనం మట్టి వేసుకుని వేసుకోవచ్చు. ఇది ఇలా ఉంది కదండి, ఇలాగే ఉంటే పురుగు వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుందండి. అందుకే మనం ఇలా కట్ చేసుకున్నాము. అదే మీరు ఆకులతో కంపోస్ట్ చేసుకుంటే కూడా ఆకు ఆకుపలంగా వేసుకోవచ్చు, లేదంటే మీకు ఓపికండి కట్ చేసుకుంటే తొందరగా కంపోస్ట్ అవుతుంది. అంతే. నాకు పూర్తిగా వేసేసాను కదండి, ఇప్పుడైతే సగం వేసానండి. చూసారా, ఇలా చాలామంది పురుగులు వస్తున్నాయి అంటున్నారండి. పురుగులు వస్తున్నాయి అంటే మీకు మట్టి కొంచెం ఎక్కువ వేసుకోండి. అసలు మీరు ఎంత వేస్తున్నారో ఆలోచించండి, దాని మీద మరి కాస్త వెయ్యండి. ఇలా చాలా తొందరగా అయితే అయిపోతుందండి కంపోస్టు. చాలా బలంగా కూడా ఉపయోగపడుతుంది. మా వారైతే ఎండలో పెట్టకో పోషకాలు పోతాయి అని చెప్తున్నారు. నాకేమో వీడియో ఫోన్ ఏమో ఖాళీ లేదు. ఫోన్ ఖాళీ చేసుకుని వీడియో చేయటం అయ్యింది ఇవాళ. ఇలా మనీ కాస్త బూడిదైతే వేసేద్దామండి. నేను ఇక్కడ బూడిద వేస్తున్నాను కదండి, మీరు ఊక పొట్టు కానీ వరి పొట్టు కానీ ఇలాంటిది ఏదన్నా వేయచ్చు. ఎందుకంటే ఇది తొందరగా కంపోస్ట్ అయిపోతుందండి. మనం ఎండుటాకులు వేస్తే మనీ ఆ ఆకులు అవ్వవండి. అందుకే నేను ఏమీ వేయకుండా మట్టి బూడిద మాత్రమే వేస్తున్నా. చూసారా, మట్టి వేసేద్దాం. మనకి పొగాకు కాడలు ఉన్నాయి కదండి, పొగాకు కాడలు కూడా చాలా తొందరగా అయిపోతుందండి. ఇది ఎండుటాకులే కదా, చాలా తొందరగా అయిపోతుంది. ఇది కూడా కొంచెం అయితే వేస్తున్నాను. ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క పోషకాలు ఉంటాయండి. మనం ఇలా అన్నీ కలపటం వలన మంచిగా ఫుడ్ అయితే అవుతుంది. మనం లేరు లేరుగా వేస్తున్నాం కదండి, మరోలా కూడా చేసుకోవచ్చు. మీకు ఏదన్నా బకెట్ కానీ ఏదైనా ఒక డబ్బా కానీ ఏదన్నా ఉంటే ఇలా మట్టి ఇవి కలిపేసుకునండి, పక్కనైతే పెట్టొచ్చండి. పెట్టి పైన లేరుగా మట్టి వేసేసుకుంటే సరిపోతుంది. ఇలా చేసినా కూడా కంపోస్ట్ చాలా సులువుగా అయిపోతుంది. చూసారా, ఎండాకాలం మనకి కంపోస్ట్ చాలా బాగా అవుతుందండి. మరి ఇప్పుడు చేసుకుంటేనే మనకి అన్ని రకాలుగా కూడా ఉపయోగపడుతుంది. లేదు ఇవన్నీ మేము చేయలేము అనుకున్న వారికి జీవన ఎరువులు చాలా ఉన్నాయండి. అయితే ఒక్క విషయం అండి, మీ మగవారికి ఇంట్రెస్ట్ ఉంటే తెమ్మనండి, కానీ మీరు మాత్రం పొట్టెట్టకండి. ఎందుకంటే వాళ్ళు నన్ను తిడతారండి. తెస్తే ఓకేనండి, లేదంటే మార్కెట్లో చాలామంది అమ్ముతున్నారు జీవన ఎరువులు, అవి తెచ్చుకుని వాడుకోండి. చూసారా, ఇలా ఇలా వేసుకునండి. మనకు ఒక కన్నం ఉన్న బకెట్ తీసుకునండి, పైన లేరుగా మట్టి వేసేసుకునండి. మనం ఒక పక్కన పెడితే కూడా కంపోస్ట్ అయిపోతుంది. సగానికి సగం మట్టి అయితే కలపాలండి, లేదంటే ఒక వంతు మట్టి ఒక వంతు ఎండుటాకులు కలుపుకోండి. నా దగ్గర ఎండుటాకులు లేవండి, కుండీల్లో సర్దేశాను, పెద్ద పెద్ద కుండీల్లోని. అందుకే మట్టి మాత్రమే కలుపుతున్నాను. నాకు మట్టి కలపటం వలనండి తొందరగా కూడా కంపోస్ట్ అవుతుందండి, వాసన రావటం లేదు. నేను చాలా రకాల కంపోస్టులు తయారు చేశానండి, కానీ నాకు ఇది సులువు అనిపించింది, ఇదే నేను చేస్తున్నాను, మీకు ఇదే చెప్తున్నా. చాలా నా ఫస్ట్లో నాకు కూడా పురుగులు వచ్చేవండి. ఇప్పుడు మనం ఆ ఫ్రిడ్జ్లో అయితే పైన వేసేస్తానండి. మీకు మరోసారి తెచ్చినప్పుడు ఇంకా ఎన్ని రకాలుగా ఈ పువ్వు వాడచ్చు అన్నదే వీడియో చేస్తానండి. మట్టి క్యాబేజీ కలిపిన ముక్కల్ని కూడా ఇలా వేసేస్తున్నానండి. చూసారా, ఎంత చక్కగా మనకి డబ్బా అయితే నిండిపోయిందో. ఇలా మనం ఫ్రిడ్జ్లో కంపోస్ట్ చేసుకుంటాం చాలా సులువుగా ఉందండి. ఇది టెర్రస్ మీదే కాదండి, మీకు మన ఇంటి ముందు పెంకుటిల్లు ఉన్నవారు కూడా ఇంటి ముందు ఉన్న కాస్త పంచాయతీ వారి చోటులో కూడా ఇలా అయితే చేసుకోవచ్చు. చూసారు కదా, ఈ ఫ్రిడ్జ్ని అలా వారన పెట్టుకుని మూత పెట్టేసుకుంటే చూడటానికి నీట్గా ఉంటుంది. మనకి కంపోస్ట్లు కూడా రెడీ అవుతాయి. ఇలాగైతే నిండిపోయిందండి. మనకు నెల రోజుల నాటికి కంపోస్ట్ అయితే అయిపోతుంది కదండి. పూర్తయితే అయిపోయింది. ఇంకా నాలుగు నాలుగు ఉన్నాయండి, కోస్తాను. కోసి నేను వేరే చేస్తానండి. ఇలా బూడిదైతే వేసేస్తున్నాను. మీకు ఎప్పుడైనా పురుగులు అనిపిస్తే కూడా దాని మీద మనీ ఇలా బూడిదే వేసేసుకోండి. బూడిద వేస్తే పురుగులు రావు. వాసన వచ్చినట్టు అనిపిస్తే కూడా బూడిద పనికొస్తుంది. మనం ఇప్పుడు సగమైన కంపోస్ట్ వేస్తున్నానండి. ఇక మట్టి వేయట్లేదు. ఇది సగం అయ్యింది, ఇది వేస్తున్నాను. ఇలా రాళ్ళు రప్పలు ఇవన్నీ కూడా చూసారా ఎలా ఉన్నాయో, ఇవన్నీ తీసేద్దాము. ఇలా వేసేసాను కదండి. ఇప్పుడు మనం ఈ కిచెన్ వేస్ట్ నీళ్ళు అంటారా, ఇదండి ఎంత చిక్కగా ఉంది చూసారా. ఇది ఒక వంతుకి పది వంతులు నీళ్ళు వేసుకుని మొక్కలకైతే ఇవ్వచ్చు. ఇలా దీంట్లో వేస్తున్నాను. ఓడబ్ల్యూడిసి నీళ్ళు వేయచ్చు, తర్వాత పుల్లటి మజ్జిగ వేయచ్చు, మీ ఇష్టం అండి. మీకు ఏ అందుబాటులో ఉంటే అది వేసుకోండి. ఇలా నేను ఓడబ్ల్యూడిసి నీళ్ళు కూడా వేస్తాను. వేసి దీనిపైన మూత అయితే వేసేద్దాం. ఇంకాస్త లేరుగా మట్టి కానీ బూడిద కానీ వేయొచ్చండి. ఇవి ఓడబ్ల్యూడిసి నీళ్ళండి. వీటిల్లో నీళ్లు కూడా కలపలేదు. ఎలా తయారు చేసింది అలాగండి, అంటే మదర్ కల్చర్. ఈ నీళ్లు ఇలాగే వేస్తే బాగుంటుందండి. మనకి మంచిగా మొ ఇది కంపోస్ట్ తయారవటానికి బాగుంటుంది. దీనికి నీళ్ళు అయితే కలపక్కర్లేదండి, మన మొక్కలకి వేస్తేనే కలపాలి. అలానే పైన లేరుగా బూడిద వేసేసి మూత అయితే పెట్టేస్తున్నానండి. ఇంకా మనం దీని వంక చూడను, చూడొద్దు కూడా మీరు. అప్పుడప్పుడు ఒక వారం రోజులు పోయాక ఒక చెమ్ముడు నీళ్లు ఓడబ్ల్యూడిసి కానీ పుల్లటి మజ్జిగ కానీ వేస్తే సరిపోతుంది. ఇంతేనండి. ఇది ఎలాగుందన్నదే మీకు మరో వీడియోలో చూపిస్తాను. మా మొక్కల ఖజానా అండి. అంతే. కాసే మనకే రేపటికెల్లా కిందకైతే దిగిపోతుందండి. చూసాలో ఎంత చక్కగా కంపోస్టులు తయారు చేసేసుకుంటున్నామో మీకు చాలామందికి తెలుసు అనుకోండి. అయినా సరే మరి చూసారా ఎలా ఉందో. అందరూ బంగారం డబ్బు నగలు దాచుకుంటారు, ఫ్రిడ్జ్లోనేమో ఫుడ్ దాచుకుంటారు. నేనైతే మా మొక్కలకే ఫుడ్ దాచుకుంటున్నా. ఇందులో వానపాములు కూడా ఉంటున్నాయండి. ఇదేనండి ఇవాళ వీడియో. చూసారు కదండి, ఎంత మంచి క్యాబేజీల్ని మనం మొక్కలకి వేస్తున్నాము. ఎంత బాధ అనిపించిందండి. కానీ మన మొక్కలకి మాత్రం మంచి ఫుడ్ అండి ఇది, మంచిగా మొక్కలకి ఉపయోగపడుతుంది. మా వారైతే దీనికి ఎక్కడ ఎండ తగలకుండా పచ్చిగా ఉన్నప్పుడే కంపోస్ట్ చేసేసుకో, వీటి బలం పోతుంది అన్నారండి. చాలామంది కూరగాయలని ఎండబెడుతున్నారు, ఎండబెట్టకండి. ఎండబెడితే ఉపయోగపడుతుంది, కానీ ఎండబెట్టడం వలన కొన్ని పోషకాలు కోల్పోతామండి. అయితే దానికి తగ్గట్టుగా మట్టి వేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇప్పుడు మనం గోగి మంటల్లో వేసిన బూడిద కొంచెం మట్టి వేసుకుని చక్కగా కంపోస్ట్ అయితే చేసేసుకున్నాము. నాకు డ్రమ్ కంటే ఫ్రిడ్జ్ చాలా బాగా ఉపయోగపడింది. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో మరి మీకు ఎలా అనిపించిందో నాకు తెలియజేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి. లోకా సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. మా ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ bye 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 చిట్టు తల్లులు.